శ్రీమద్ Ramayanam Balakanda 27వ Sarga. మరునాడందరూ నిద్రలేచారు. ప్రాతకాలంలో ఆచరించవలసిన సంధ్యావందనము మొదలగు కార్యక్రమములు నిర్వర్తించారు. విశ్వామిత్రుడు రామునితో, రామా, నీకు దివ్యాస్త్రములన్నీ ఇస్తాను. వాటితో నీవు దేవతలను, అసురులను, గంధర్వులను యుద్ధములో జయింపగలవు. నీకు దివ్యమైన దండచక్రమును, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, అతి ఉగ్రమైన ఇంద్రాస్త్రమును, వజ్రాస్త్రమును, శివుని శూలముతో సమానమైన శూలాస్త్రమును, బ్రహ్మ శిరోనామకాస్త్రమును, అన్నిటికంటే ఉత్తమము శ్రేష్టము అయిన బ్రహ్మాస్త్రమును నీకు ప్రసాదించదను. ఇవి కాకుండా నీకు మోదకి, శిఖరి అనే రెండు గదాయుధములను కూడా ఇస్తాను. ధర్మపాషాణము, కాలపాశము, వారుణాస్త్రము కూడా ఇస్తాను. ఇవే కాకుండా నీకు రెండు పిడుగుపాటులను, అనగా తడిగా ఉన్న పిడుగు, పొడిగా ఉన్న పిడుగు ఇచ్చెదను. ఇంకా పినాకాస్త్రమును, నారాయణాస్త్రమును ఇచ్చెదను. రామా, నీకు ఆగ్నేయాస్త్రమును, వాయువ్యాస్త్రమును ఇచ్చెదను. హయశిరము, క్రౌంచాస్త్రము అనే రెండు శక్తులను ప్రసాదిస్తున్నాను. రాక్షసులు వాడేటటువంటి అస్త్రములు అనగా కంకాలము, ముసలము, కపాలము, కంకణము నీకు ఇస్తున్నాను. ఓ రామా, నీకు విద్యాధరములు అనే మహా అస్త్రమును, నందనము అనే ఖడ్గమును, గాంధర్వాస్త్రమును, సర్వాస్త్రమును ఇస్తున్నాను. గాంధర్వాస్త్రమును, సౌరాస్త్రమును ఇస్తున్నాను. ఇవి నిద్రావస్థను కలుగజేస్తాయి. నిద్రావస్థ నుండి విముక్తులను చేస్తాయి. వీటికి ఆ ప్రభావము ఉంది. ఓ రామా, నీకు దర్పణ, శోషణ, సంతాపన, విలాపన మొదలగు అస్త్రములు, మన్మధుడు ఉపయోగించే మదనాస్త్రమును, పిశాచములు వాడే మోహనాస్త్రమును ప్రసాదిస్తున్నాను. ఓ రామా, ఇంకా నీకు తామసాస్త్రము, సౌమనాస్త్రము, సంవర్తాస్త్రము, ముసలము, సత్యము అనే అస్త్రము, పరమశ్రేష్టమైన మాయాధరాస్త్రము, అత్యంత శక్తివంతము భయంకరము అయిన త్వష్టురాస్త్రము మొదలగు అస్త్రములను నీకు ఇస్తున్నాను. ఓ రామా, ఈ అస్త్రములన్నీ కామరూపులు, తమకు ఇష్టం వచ్చిన రూపములు ధరింపగలవు, అత్యంత బలము కలవి. వీటిని నా నుండి వెంటనే గ్రహించు అని అన్నాడు విశ్వామిత్రుడు. రాముడు వాటిని భక్తి శ్రద్ధలతో గ్రహించాడు. ఆ అస్త్రములన్నీ దేవతలకు కూడా ప్రయోగ ఉపసంహరములతో గ్రహించడం దుర్లభం. అటువంటిది రాముడు ఆ అస్త్ర సముదాయమును అవలీలగా అధ్యయనం చేశాడు.
విశ్వామిత్రుడు మంత్రములను ఉచ్చరిస్తూ ఒకటి వెంట ఒకటి అస్త్రమును రామునికిస్తూ ఉంటే ఆ అస్త్రమునకు అధిదేవతలు వచ్చి రాముని ముందు నిలబడి, రామా, ఇక నుండి మేమందరము నీకు దాసులము అని పలికారు. విశ్వామిత్రుడు ఉపదేశించిన అస్త్రములు అన్నిటినీ రాముడు భక్తితో స్వీకరించాడు. ఆ అస్త్రములకు అధిదేవతలను చూచి, మీరంతా నా మనసులో ఉంటూ నేను మిమ్ములను స్మరించినప్పుడు నా వద్దకు రండి అని పలికాడు. తరువాత రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట ప్రయాణమయ్యారు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యములో బాలకాండలో 27వ సర్గ సంపూర్ణము.